అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరొక నాలుగు రోజుల్లో పంపిణీ చేయబోటువంటి పెన్షన్లకు సంబంధించి అదిరిపోయే శుభార్తనైతే తీసుకురావచ్చు తీసుకొచ్చిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వీరికైతే రెండు నెలల పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఎవరికి రెండు నెలల పెన్షన్ ఇస్తారు? అలాగే గత నెలలో చూసుకుంటే మనం సచివాలయాల వద్దకు వెళ్ళి పెన్షన్ తీసుకోవడం జరిగింది. ఇక ఈ నెలలో మనకు సచివాలయాల వద్దకే వెళ్ళి పెన్షన్ తీసుకోవాలా లేకపోతే ఇళ్ల వద్దకే వచ్చి పెన్షన్ ఇస్తారనే వివరాలన్నీ కూడా నేను మీకు అందరికీ కూడా అర్థమయ్యే విధంగా వీడియోలో అయితే మీకు చెప్తాను. దయచేసి వీడియోను ముందుగా చివరి వరకు చూడండి. అర్థం చూసి కాలుభాగం చూసి కొంచెం కొంచెం చూస్తే మీకు అర్థం కాదు, విషయం అనేది తెలియదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకు విషయం అనేది అర్థమవుతుంది. ఇక వివరాలకి వెళ్లే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్. ఇంతవరకు ఇంకా మీరు కనుక వీడియోను లైక్ చేయకుండా ఉంటే ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, స్క్రీన్ పైన చూపిస్తున్నాను కదా చేయి గుర్తు, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. లైక్ చేసేయండి, వీడియోను కిందనే ఉంటుంది, వీడియో కిందనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా బాణం గుర్తు మాదిరి ఉంటుంది, దానిపైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు వాట్సాప్ లేదా ఫేస్బుక్ ద్వారా మీరు ఈ వీడియోను షేర్ చేయొచ్చు. ఇక అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా కొత్తగా కనుక చూస్తూ ఉన్నట్లయితే దయచేసి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే మళ్ళీ కూడా మీరు ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక మనం వివరాలు అయితే చూద్దాం. వివరాలకు వెళ్ళే ముందు మనకు పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న అలాగే రేపు నెలలో పెన్షన్ తీసుకునే వారందరూ కూడా వీడియోను లైక్ చేయాలండి. మీ బంధువులందరూ కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి వీడియో వెళ్తుంది. లైక్ చేయండి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు వైఎస్ఆర్ పెన్షన్ కానుక ద్వారా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా అన్ని వర్గాల వారికి, వృద్ధులకు, వికలాంగులకు అందరికీ కూడా ఒకే విధంగా మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుందన్నమాట. మూడు వేల రూపాయల పెన్షన్ అయితే ప్రతి నెల కూడా ఇస్తుంది. ఇక గత నెల పెన్షన్ చూసుకుంటే మనకు అంటే ఈ నెల అండి ఏప్రిల్ నెల మనకు ఒకటో తారీఖున మళ్ళీ కూడా పెన్షన్లు ఇస్తారు. ఈ ఏప్రిల్ నెల చూసుకుంటే మనకు మార్చి పదహారో తారీఖున ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రావడంతో మనకి ఏప్రిల్ నెల పెన్షన్లు అయితే అస్తవ్యస్తం అయిపోయాయి. ఏప్రిల్ నెల పెన్షన్లు అయితే మనకు ఒకటో తారీఖున ఏప్రిల్లో ఒకటో తారీఖున పెన్షన్లు ఇవ్వకుండా మనకు మూడో తారీఖు నుంచి పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అది కూడా కేవలం మూడు రోజులు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకేంటంటే బయట ఉన్నవారు లేకపోతే ఏదైనా పనుల నిమిత్తం బయట వెళ్ళిన వారు వారందరూ కూడా మనకు చాలా వరకు కూడా పెన్షన్లు అయితే సక్రమంగా తీసుకోలేదు. అంతేకాకుండా మనకు పెన్షన్ డబ్బులు కూడా కొద్ది కొద్దిగానే ఇవ్వడం జరిగింది. అంటే ఒకరోజు కొంచెం ఒకరోజు కొంచెం మనకు తీసుకుని వచ్చి అది కూడా మనం నేరుగా ఆధార్ కార్డు తీసుకుని మా సచివాలయాల వద్దకు వెళ్ళి పెన్షన్ అయితే తీసుకోవడం జరిగింది. చాలా అంటే చాలా ఇబ్బంది పడడం జరిగింది అనమాట. చాలామందికి తెలియక పెన్షన్ తీసుకోవడానికి వాలంటీర్లు రాలేదని వాలంటీర్లను కూడా అడగడం జరిగింది. వాళ్ళ ఇళ్ళ వద్దకు కూడా వెళ్ళి అడగడం జరిగింది, ఎందుకు మీరు డబ్బులు వేయలేదని అడగడం జరిగింది అనమాట.
ఇక ఈ విధంగా లాస్ట్ నెల చూసుకుంటే మనకు ఏప్రిల్ నెల మొత్తం కూడా పెన్షన్ల పంపిణీ అనేది అస్తవ్యస్తంగా జరిగింది. ఇక మరొక నాలుగు రోజుల్లో మనకు మే నెల పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. అంటే మే రాబోతుంది, వచ్చే నెల మేలో మనకు ఒకటో తారీఖు నుంచే పెన్షన్ల పంపిణీ అయితే చేయాలి. కాబట్టి మనకు దీనికి సంబంధించినటువంటి అదిరిపోయే ఊహించని ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎన్నికల కమిషన్ కూడా మనకు ఇప్పటికే ఆమోదం అయితే తెలిపింది. కాబట్టి మనకు వచ్చే నెల పెన్షన్లు కనుక చూసుకుంటే మన రాష్ట్ర వ్యాప్తంగా మే ఒకటో తారీఖున ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి మనకు కీలక ప్రకటన అయితే చేసింది. ఇక అంతకంటే ముందే మీరు ఒక విషయం తెలుసుకోవాలండి. ఏప్రిల్ నెలలో ఎవరైతే పెన్షన్ తీసుకోలేదో వారందరికీ కూడా ఇది డబుల్ ధమాకానే చెప్పుకోవచ్చు. ఏప్రిల్ నెలలో పెన్షన్ తీసుకొని వారు ఎవరైనా ఉంటే అభయహస్తం పెన్షన్ కానీ, లేకపోతే మామూలుగా వృద్ధాప్య పెన్షన్ కానీ, వికలాంగ పెన్షన్ కానీ ఎవరైనా సరే ఏప్రిల్ నెలలో పెన్షన్ కనుక తీసుకోకుండా ఉంటే వారికి మే ఒకటో తారీఖున పంపిణీ చేసేటువంటి పెన్షన్లో రెండు నెలల పెన్షన్ అయితే పంపిణీ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది మంచి పరిణామం, మంచి శుభవార్తని చెప్పుకోవచ్చు. ఇక ఏప్రిల్ నెలలో ఎవరికైనా పెన్షన్ తీసుకోకుండా ఉన్నవారు ఇప్పుడైతే మనకు వెల్ఫేర్ అసిస్టెంట్ సచివాలయ సచివాలయం వెల్ఫేర్ అసిస్టెంట్ గారికి అయితే లాగిన్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ లాగిన్లో మనకు ఏప్రిల్ నెల పెన్షన్లు తీసుకుని వారి లిస్టు, అలాగే మే నెల పెన్షన్లు అయితే రిలీజ్ అయ్యాయి. ఇక వారు అవన్నీ కూడా చెక్ చేసుకుని ఎవరైతే మనకు ఈ ఏప్రిల్ నెలలో పెన్షన్ అనేది తీసుకోలేదో వారందరికీ కూడా మే ఒకటో తారీఖున పంపిణీ చేసేటువంటి పెన్షన్లను అయితే రెండు నెలల పెన్షన్ ఒకేసారి ఇవ్వడం జరుగుతుంది. అంటే ఆరు వేల రూపాయలనైతే మీకు ఒకేసారి ఇవ్వడం జరుగుతుంది, ఇస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వైఎస్ఆర్ పెన్షన్ కానుక కోసం ఎదురు చూస్తూ గత నెలలో అంటే మనకు ఏప్రిల్ నెల పెన్షన్ అయితే తీసుకుని వారికి మే నెల పెన్షన్లతో పాటు మే నెల పెన్షన్, ఏప్రిల్ నెల పెన్షన్ రెండు కలిపి ఆరు వేల రూపాయలు ఇస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది అనమాట. ఇంకా దీనికి సంబంధించి మనకు ఈ మే నెల పెన్షన్లకు సంబంధించి ఏప్రిల్లో అయితే ప్రతి మనకు ప్రతి ఒక్కరు కూడా సచివాలయం వద్దకు వెళ్ళి పెన్షన్ తీసుకోవడం జరిగింది. ఇక మే నెలలో అలా కాదండి, మే నెలలో నేరుగా ఇంటికే వచ్చి పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. ఇక మే అంటే మే పదమూడో తారీఖున వచ్చే నెల పదమూడో తారీఖున అయితే ఎన్నికలు ఉన్నాయి, ఓట్లు వేయాలి. తర్వాత జూన్ నాలుగో తారీఖున అయితే కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. ఇక కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనకు పెన్షన్లు అయితే పెంచబోతున్నారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఈ అంశాలన్నీ కూడా చేర్చబోతున్నారు అనమాట. అందులో వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి చూసుకుంటే మనకు పెన్షన్లు అనేటివి రాబోయే కాలంలో అంటే మరొక నెలలో జూన్ నెలలో రిజల్ట్స్ వస్తాయి. ఏ ప్రభుత్వం మళ్ళీ కూడా ఏ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందో అందరికీ కూడా తెలిసిపోతుంది. ఇక ఇప్పటికే రెండు పార్టీలు కూడా మనకు టీడీపీ పార్టీ మేనిఫెస్టోలో కూడా వృద్ధులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ప్రతి నెల కూడా, ఇక వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పేయడం జరిగింది. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా వృద్ధులకు ఐదు వేల రూపాయలు, అంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీ మనకు ఏ వృద్ధులకైతే ఐదు వేల రూపాయలు, వికలాంగులకైతే ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్తూ ఉన్నారండి.
ఇక కాబట్టి మనకు పెన్షన్లు కూడా మారిపోతాయి. ఏప్రిల్ వచ్చిన వెంటనే కూడా, అంటే జూన్ వచ్చిన వెంటనే మనకు పెన్షన్లు కూడా మారిపోతాయి. ఇక మరొక నాలుగు నెలలు నాలుగు రోజుల్లో పంపిణీ చేసేటువంటి మే నెల పెన్షన్లకు సంబంధించి కూడా మనకు ఇంటికి వద్దకే ఇచ్చి పెన్షన్ ఇస్తామంటున్నారండి. ఇది ఇంకా ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన అయితే రాలేదు. ఇళ్ల వద్దకే సచివాలయ వ్యవస్థ సచివాలయ అధికారులు వచ్చి మీకు ఇంటి వద్దనే పెన్షన్ పంపిణీ చేస్తారని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. ఇక మరొక రెండు రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇంటి వద్దకే వచ్చిస్తారా లేకపోతే గత నెల మాదిరి మనం సచివాలయానికి వెళ్ళి పెన్షన్ అనేది తీసుకోవాలనేది వారు అక్కడ నిర్ణయించడం జరుగుతుంది. కాబట్టి మనకు ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వైఎస్ఆర్ పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ వైఎస్ఆర్ పెన్షన్లు తీసుకోవాలనుకుంటున్నారో వారందరికీ కూడా మనకు ఈ విధమైనటువంటి సృష్టమైనటువంటి అంశాన్ని అయితే తీసుకురావడం జరిగిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఇప్పటికే గత నెల ఎవరైనా పెన్షన్లు తీసుకోకుండా ఉంటే వారందరికీ కూడా మనకు వైఎస్ఆర్ పెన్షన్ కానుక కింద గత నెల పెన్షన్ మూడు వేల రూపాయలు, ఇక ఈ నెల మే నెల పెన్షన్ వచ్చే నెల మే నెల పెన్షన్ మూడు వేల రూపాయలు, మొత్తం ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. అలాగే అభయహస్తం పెన్షన్లు కూడా ఇస్తారు. మీరందరూ కూడా ఏం చేయాలంటే తప్పకుండా మీరందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు అన్నిటికీ ఆధార్ కార్డు అవసరం కాబట్టి ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసి పెట్టుకోండి. కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించి మీకు వచ్చే నెల ఇచ్చేటువంటి పెన్షన్లకు సంబంధించి అయితే ఈ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది మనకు పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.